అందరికీ నమస్కారం, పెద్దలకు అందరికీ నమస్కారం. నిన్నటి దినము డోన్ టీడీపీ నాయకులు గవర్నమెంట్ హాస్పిటల్కి సంబంధించి బుగ్గన సార్ మీద రెండు ప్రధాన అభియోగాలు తీసుకొచ్చినారు. నాకు తెలిసి అది తొందరపాటు నిర్ణయం అనుకుంటున్నాను. తెలుగుదేశంది సెల్ఫ్ గోల్ వేసుకుంటున్నారు. కొంచెం జీవోస్ చదివి లేదా పేపర్లు అడిగి హాస్పిటల్లో ఎక్కడైనా తీసుకొని మాట్లాడింటే బాగుండేది అనిపిస్తూ ఉంది. ఎందుకంటే రెండు ప్రధాన ఆరోపణల్లో ఒకటి, మూడు కోట్ల రూపాయలు పాత హాస్పిటల్కు శాంక్షన్ అయినాయి, టెండర్ అయింది, వర్క్ ఎగ్జిక్యూట్ చేయకుండా బుగ్గన సార్ మూడు కోట్ల రూపాయలు తీసుకున్నారని చెప్పేసి ప్రధాన అభియోగం ఒకటి ఆయన చేయడం జరిగింది. దానికి సంబంధించి ఎక్స్ప్లెనేషన్ చేయాల్సిన బాధ్యత డోన్ వైఎస్ఆర్సీపీ పార్టీ మీద ఉంది కాబట్టి ఆ దిశగా మేము ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతూ ఉంది. పద్దెనిమిది పదకొండు రెండు వేల పంతొమ్మిదిలో జియో కాపీ ఇది. ఇది థర్టీ బెడెడ్ హాస్పిటల్ నుంచి ఫిఫ్టీ బెడెడ్ హాస్పిటల్కు కన్వర్ట్ చేస్తూ డోన్ హాస్పిటల్ని, అంటే రాష్ట్రంలో దాదాపు నలభై ఏడు హాస్పిటల్కి సంబంధించిన జియో కాపీ ఇది. దాంట్లో డోన్ కూడా ఉంది. ఈ జియో కాపీ మీకు జిరాక్స్ కాపీ కూడా ఇస్తా, తర్వాత మీరు చెక్ చేసుకోవచ్చు. పద్దెనిమిది పదకొండు రెండు వేల పంతొమ్మిదిలో అంటే వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ఏర్పడిన తర్వాత థర్టీ బెడెడ్ హాస్పిటల్ నుంచి ఫిఫ్టీ బెడెడ్ హాస్పిటల్కు కన్వర్ట్ చేస్తూ జియో కాపీ. అప్పుడు ఏమైందంటే మూడు కోట్ల రూపాయలు శాంక్షన్ చేస్తూ ఈ వర్క్స్ చేయాలని నిర్ణయించినారు. కొన్ని వర్క్స్ చేయాలి, అప్గ్రేడ్ చేయాలి, అక్కడ దాంట్లో చిన్న చిన్న వర్క్స్ చేయాలని చెప్పేసి కొంత శాంక్షన్ వచ్చింది మూడు కోట్ల రూపాయలు, అది వాస్తవం. అయితే సబ్సిక్వెంట్గా ఇమీడియట్గానే నెక్స్ట్ పదిహేడు రెండు రెండు వేల ఇరవైలో ఇది ఒక జియో కాపీ ఏరియా హాస్పిటల్గా కన్వర్ట్ చేస్తూ డోన్ హాస్పిటల్ నుంచి డైరెక్ట్గా హండ్రెడ్ బెడెడ్ హాస్పిటల్ చేస్తూ ఏరియా హాస్పిటల్ శాంక్షన్ చేస్తూ జియో కాపీ ఇది. ఇది మేము వాళ్ళకు కూడా జీ కావాలంటే టీడీపీ వాళ్లకు ఒక జిరాక్స్ కాపీ కూడా వాళ్ళకు కూడా ఇస్తాం. అంటే రెండు వేల పంతొమ్మిదిలో థర్టీ బెడెడ్ హాస్పిటల్ నుంచి ఫిఫ్టీ బెడెడ్ హాస్పిటల్ శాంక్షన్ అవుతూ తర్వాత రెండు వేల ఇరవై పదిహేడు రెండు రెండు వేల ఇరవైలో ఇంకొక ఏరియా హాస్పిటల్ హండ్రెడ్ బెడ్ హాస్పిటల్కు ఏర్పాటు చేస్తూ దాదాపు ఇరవై ఆరు కోట్ల రూపాయలతో శాంక్షన్ వచ్చింది. సో ఈ ఇరవై ఆరు కోట్ల రూపాయలతో ఓన్లీ మెయిన్ బిల్డింగ్ మాత్రమే కన్స్ట్రక్షన్, అక్కడ ఉన్న మధ్యలో ఉన్న మెయిన్ బిల్డింగ్ మాత్రమే ఈ ఇరవై ఆరు కోట్ల రూపాయలతో శాంక్షన్ అయింది, అది కడతారు మొత్తం. సో పాత హాస్పిటల్ని మనం క్లోజ్ చేస్తున్నాము, మళ్ళీ అక్కడ మూడు కోట్ల రూపాయలు గతంలో శాంక్షన్ అయిన అమౌంట్కి ఎందుకు అది క్లోజ్ చేసే హాస్పిటల్కి మెయిన్ హాస్పిటల్కి వెళ్ళిపోతున్నప్పుడు ఇక్కడ మళ్ళీ ఆ డబ్బులు ప్రజాధనం వృధా అవుతుందన్న ఉద్దేశంతో బుగ్గన సార్ సీఎం గారితో మాట్లాడి ఇంకో జీవో తీసుకొచ్చి ఆ మూడు కోట్ల రూపాయలు కూడా అక్కడ వాడుకునే విధంగా ఒక జీవో తీసుకొచ్చినారు. దాంట్లో ఏమేమి ఏమేమి కట్టినారంటే మెయిన్ గేట్ కాంప్లెక్స్ కలర్ ఫొటోస్తో సహా ఉన్నాయి. ఆ మూడు కోట్ల రూపాయలతో కట్టిన ఐటమ్స్ నేను చెప్తున్నా.
ఆ మీకు అంత కాపీస్ ఇస్తాను నేను. నంబరు అంతా ఉంది. కేఎంవి ప్రాజెక్ట్స్ అని హైదరాబాద్ వాళ్ళు. వీళ్లకు ఏమేమి కట్టినారంటే ఆ మూడు కోట్ల రూపాయలతో మీరు కట్టలేదు అంటున్నారు, అంటే కట్టకుండా మూడు కోట్ల రూపాయలు బుగ్గన సార్ తీసుకున్నారు అంటున్నారు. అక్కడ కట్టినాము, కావాలంటే వెళ్ళి చెక్ చేసుకోవచ్చు. అందుకే మీ కొరకే ఒక కలర్ జిరాక్స్ కూడా తీసుకురావడం జరిగింది. మెయిన్ గేట్ కాంప్లెక్స్ ఉందా లేదో వెళ్ళి చూడొచ్చు మీరు. కాంపౌండ్ వాల్, కాంపౌండ్ వాల్ వచ్చేసి ఇది వెస్ట్ సైడ్ ఫోర్ సైడ్స్ కట్టినాము. ఇది సౌత్ సైడ్, ఇది నార్త్ సైడ్, ఇది ఈస్ట్ సైడ్. అంటే four sides wall, main entrance, తర్వాత అంబులెన్స్ పెట్టుకోవడానికి గ్యారేజ్, ఇది ఒక ఫోటో కాదు. మార్చరీ కన్స్ట్రక్షన్ ఇవన్నీ పూర్తయినటివి. కలర్ ఫొటోస్ అక్కడ వెళ్ళి చూడొచ్చు మీరు కావాలంటే. మార్చరీలో ఇంకొక భాగం. తర్వాత సీసీ రోడ్స్, హాస్పిటల్కి చుట్టూ సీసీ రోడ్స్ వేసినాం. Four sides complete C C roads వేసినాం. ఇవి ఫోర్ సైడ్స్ సీసీ రోడ్స్. తర్వాత బయోమెడికల్ వేస్ట్ అంతా స్టోరేజ్ చేయడానికి, ఆ ప్రాసెస్ చేయడానికి అదొక సెంటర్ కట్టి, వాటర్ సంప్, ఇవన్నీ రోడ్స్, ఈ main entrance, mortuary, ambulance garage, biometric waste చేసుకునేదానికి వాటర్ సంప్, ఇవన్నీ కలిసి మూడు కోట్ల రూపాయలతో కట్టినవి. ఇవి కట్టకుండా డబ్బులు తీసుకున్నారనేది చాలా దారుణమైన అభియోగం. మీరు వెళ్ళి చూడొచ్చు. So main hospital twenty six crores main hospital కట్టినాము, మూడు కోట్ల రూపాయలతో ఇవన్నీ కట్టడం జరిగింది. తర్వాత ఇంకొక ఆరోపణ ఆయన ప్రధానంగా చేసింది వచ్చేసి అదో ఏమంటారు, ఎందుకు డోన్లో ఉన్న కాంట్రాక్టర్కి ఇవ్వలేదు, వేరే హైదరాబాద్లో ఉండే కాంట్రాక్టర్కు ఇచ్చినారు అనేది. ఎవరికి ఎలిజిబిలిటీ ఉంటే వాళ్ళకి వస్తుంది. ఇది ఓపెన్ టెండర్, ఎంటైర్ స్టేట్ లో ఓపెన్ టెండర్ ఒకటి. ఇంకోటి డోన్ ఒక్కటే కాదు, పదిహేడు హాస్పిటల్స్ ఆయన టెండర్ వేసింది. మొత్తము కర్నూలు జిల్లాలో పదిహేడు హాస్పిటల్స్కి ఆయన టెండర్ వేసినది. ఇది మొత్తం ఆయన ఆయన అగ్రిమెంట్ అగ్రిమెంట్ అయిన కాపీ మొత్తం ఆయన పదిహేడు హాస్పిటల్, కర్నూలు జిల్లాలో పదిహేడు హాస్పిటల్కు సంబంధించి అగ్రిమెంట్ చేసుకున్న కాపీ ఇది. సో ఇది ఒకసారి చూడొచ్చు. ఇది ఇంత పెద్ద అగ్రిమెంట్.
సో పదిహేడు హాస్పిటల్స్ కన్స్ట్రక్షన్ చేసే, నాకు తెలిసి దాదాపు వందల కోట్ల రూపాయలతో అగ్రిమెంట్ చేసే, టెండర్ వేసే ఎంత కెపాసిటీ ఎలిజిబిలిటీ ఉండే కాంట్రాక్టర్ డోన్లో నాకు తెలిసి అయితే లేరు. మరి ఎవరైనా వేసి వచ్చేది ఓపెన్ టెండర్, ఎలిజిబిలిటీ ఉంటే ఎవరైనా పార్టిసిపేట్ చేయొచ్చు. తర్వాత ఆయనకి ఎప్పుడెప్పుడు ఎంతెంత బిల్లులు చెల్లించినారు, వర్క్ ఆర్డర్స్ ఎప్పుడెప్పుడైనా ఏం కథ, కాపీస్ అన్నీ ఉన్నాయి. అంటే ప్రతి టైం టు టైము ఎంత వర్క్ జరిగింది అన్ని డీటెయిల్స్ ఉన్నాయి. ఇన్ని డీటెయిల్స్ ఆయన కూడా కొంచెం దయచేసి చదివి తర్వాత ఆ స్టేట్మెంట్స్ ఇస్తే బాగుంటుంది అనేది మా అభిప్రాయము. ఇంత డీటెయిల్గా ఉంది, మీరు అన్ని తీసుకోవచ్చు. మరి ఇటువంటి నిరాధారమైనటువంటి ఆరోపణలు చేయడం మంచి సంస్కృతి కాదు. డోన్ టీడీపీ మరీ ముఖ్యంగా సెల్ఫ్ గోల్ వేసుకుంది. బుగ్గన సార్ చాలా క్లియర్ వైట్ పేపర్, ఆయన ఎటువంటి అభియోగాలు లేవు. నలభై సంవత్సరాల సుదీర్ఘ రాజకీయ చరిత్ర ఉన్నటువంటి, పద్నాలుగు సంవత్సరాలు సీఎంగా చేసినటువంటి గత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారే ఆయన సంబంధించిన ప్రెస్ మీట్స్ కానీ, అసెంబ్లీలో ఆయన మాట్లాడే క్వశ్చన్స్ కానీ, ఆయన సబ్మిట్ చేసిన పేపర్స్ కానీ ఇంతవరకు కౌంటర్ వేయలేకపోయినారు. అదే ఆయన చిత్తశుద్ధి. బుగ్గన సార్ చాలా క్లియర్. రాయల్ ఫ్యామిలీ వాళ్ళు ఎప్పటి నుంచో కోట్లకు అధిపతులు వాళ్ళు. వాళ్ళు ఇటువంటి చిల్లరగా మూడు కోట్ల రూపాయలు కోటి రూపాయలు తీసుకునే అట్లాంటి సంస్కృతి కాదు ఆయన. నీతి నిజాయితీతో రాజకీయం చేస్తున్నారు. సుదీర్ఘ రాజకీయం పోరాటం చేసి ఇప్పుడు మొదటిసారిగా ఆయన ఫైనాన్స్ మినిస్టర్గా ఆ స్థాయిలో ఉన్నారు. ప్రజలకు సేవలు అందిస్తున్నారు. దాదాపు మూడు వేల కోట్ల రూపాయల పైచిలకు డబ్బు ఖర్చు పెట్టి డోన్లో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారు. ఎక్కడ ఇదేనే కాదు, హాస్పిటల్కి సంబంధించి కాదు, మీరు చేసే ఏ అభియోగాలకు కూడా మా దగ్గర అన్ని రికార్డెడ్ పేపర్స్ ఉన్నాయి. దయచేసి ఆ మీరు ఇటువంటి నిరాధారమైన ఆరోపణలు, సత్యదూరమైనటువంటి ఆరోపణలు చేయొద్దని చెప్పేసి మరొకసారి తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.